ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి వారికి సాక్షాత్తు ఆ శివయ్య అనుగ్రహంతో ఆగస్టు నెల 3, 4, 5 తేదీల్లో అదృష్టం కలిసి వస్తుంది. కుబేర యోగం కలగబోతుంది. నమ్మలేని పెను మార్పులు అయితే వీరి జీవితంలో చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యా రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందామండి. ఈ కన్యారాశి జీవితంలో ఈ సమయంలో మీరు చక్కటి అనుకూలమైన ఫలితాలు అయితే చూస్తారండి. మీరు ఏ పని చేపట్టినా ఆ పనిలో ఘన విజయాన్ని సాధిస్తారు. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే మీ జీవితంలో తొలగిపోతాయని చెప్పడంలో సందేహం లేదు. కన్యారాశి జాతకులకు ఈ సమయం అంటే ఆగస్టు నెల మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పూర్తి మార్పులు అయితే చూడబోతూ ఉన్నారు. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. ఈ కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అత్యంత శుభప్రదంగాను మరియు పురోగతినిచ్చే సమయంగా చెప్పాలి. ముఖ్యంగా ఈ నెల 3 వారాలు మీ అధిపతి బుధుడు మరియు భాగ్యాధిపతి శుక్రుడు లాభస్థానంలో ఉండడం వలన వృత్తి ఆర్థిక విషయాల్లో అద్భుతమైన యోగాన్ని అనుభవిస్తారు. అయితే జన్మరాశిలో కుజుడు, సప్తమంలో శని ఉండడం చేత వ్యక్తిగత సంబంధాలలోనూ మరియు ఆరోగ్యం విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు అవసరం. ఈ రాశి వారికి వృత్తిపరంగా మీకు స్వర్ణయుగం వంటిదనే చెప్పాలి. ఈ రాశి అధిపతి దశమాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో ఉండడం వలన మీరు చేసే ప్రతి పనిలో కూడా ఘన విజయం సాధిస్తారు. ప్రమోషన్, జీతాల పెంపు మరియు అధికారుల ప్రశంసలు పొందుతారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆరో ఇంట్లో రాహు ఉండడం వలన పోటీని సులభంగా అధిగమిస్తారు. ఈ నెల చివరి వారంలో గ్రహాల మార్పు వలన పనిలో స్వల్ప మార్పులు లేదా ఒత్తిడి కూడా మీకు ఉండవచ్చు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి గురించి చూసుకున్నట్లయితే ధన ప్రవాహానికి ఇది చాలా అద్భుతమైన నెల. మీ ధన భాగ్యాధిపతి శుక్రుడు లాభస్థానంలో సంచరించడం వలన అనేక మార్గాల నుండి మీకు ఆదాయం వస్తుంది. ఆకస్మిక ధన లాభము, లాటరీ లేదా షేర్ల ద్వారా లాభాలు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. పాత అప్పులు తీరుస్తారు. పదవింట్లో గురువు సంచారం వలన ఆస్తి లేదా వాహనం కొనుగోలు చేసే బలమైన యోగం మీకు ఏర్పడుతుంది. పెట్టుబడులకు ఈ సమయం మొదటి 3 వారాలు కూడా అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా చెప్పాలి. వీరి కుటుంబంలో ఆనందము, సంతోషము వెల్లివిరుస్తాయి. బంధుమిత్రులతో శుభకార్యాల్లో పాల్గొంటారు. పాత అపార్థాలన్నీ తొలగిపోతాయి. అయితే ఏడవ ఇంట్లో శని ప్రభావం వలన జీవిత భాగస్వామితో సంబంధాల్లో కొంత గంభీరత లేదా దూరం అనేది ఏర్పడవచ్చు. వారి యొక్క భావాలను గౌరవించడం మరియు ఓర్పుతో మెలగడం వలన దాంపత్య జీవితం చాలా మధురంగా ఉంటుంది. జన్మరాశిలో కుజుడు కారణంగా మీలో ఆధిపత్య ధోరణి పెరగకుండా చూసుకోవాలి. ఆరోగ్యం విషయంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఆరో ఇంట్లో రాహు ఉండడం వలన దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది. అయితే జన్మరాశిలో కుజుడి ప్రభావం వలన అధిక వేడి, కోపము, రక్తపోటు, తలనొప్పులు మరియు చర్మ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. వాహనాలు నడిపే సమయంలో, పదునైన వస్తువులతో పనిచేసే సమయంలో కూడా జాగ్రత్త అవసరం. ఈ నెల చివరిలో 12వ ఇంట్లో సూర్యుడు, బుధుడు వెళ్ళడం వలన స్వల్ప అనారోగ్య సూచనలు అయితే ఉన్నాయి. వ్యాపారంలో ఇది చాలా లాభదాయకమైన నెల. వ్యాపార విస్తరణకు, కొత్త ఒప్పందాలకు ఈ నెల మొదటి 3 వారాలు చాలా అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడుల నుండి మంచి రాబడి కూడా వస్తుంది. అయితే ఈ రాశి వారికి ఏడవ ఇంట్లో శని ఉండడం చేత వీరు వ్యాపార భాగస్వామ్యుల్లో కొన్ని ఇబ్బందులు లేదా ఆలస్యాలు కూడా ఎదురయ్యే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఒప్పంద పత్రాల విషయంలో స్పష్టత అనేది మీకు చాలా ముఖ్యం. ఈ రాశి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకి ఈ సమయం అతి అద్భుతమైనటువంటి ప్రతిభను కనబరుస్తారు. రాశి అధిపతి బుధుడు లాభస్థానంలో ఉండడం వలన జ్ఞాపకశక్తి, ఏకాగ్రత పెరుగుతాయి. పరీక్షల్లో ఉన్నత శ్రేణిలో ఉత్తీర్ణులు అవుతారు. మీలో శక్తిని కుజుడు ప్రభావం చదువుపైన కేంద్రీకరిస్తే గొప్ప ఘన విజయాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి మీరు కుజుడు కోసం ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని లేదా హనుమాన్ తోటిని ఆరాధిస్తే మేలు. ఇది మీలోని కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుతుంది. శని కోసం ప్రతి శనివారం రోజున శనికి తైలాభిషేకం చేయండి లేదా పేదవారికి సహాయం అందించినా మీకు మేలు జరుగుతుంది. ఈ బుధుడు కోసం ఈ బుధవారం రోజున విష్ణు సహస్రనామం పఠించండి లేదా వినండి. కేతువు కోసం ధ్యానం చేయడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది మరియు అనవసరమైన ఖర్చులు కూడా కనిపిస్తాయని చెప్పడంలో సందేహం లేదండి. చూశారు కదండి, ఈ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు చాలా మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలనే కోరిక అనే స్వభావం కలిగి ఉంటారు. కన్యా రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయేమో అని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగానే ఉంటుంది. ఈ కన్యా రాశి వారికి పెద్ద పెద్ద కార్యక్రమంలో కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదండి. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. ఇతరులు తమ గురించి ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలి పడటం అనే లక్షణాలు కలిగి ఉంటారు. జన సమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గున్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడిపోతూ ఉంటారు. చూశారు కదండి, ఈ రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.